Nellore జిల్లా కలువాయి చెరువు నుంచి దక్షిణ కాలువకు శనివారం Somasila project chairman Veluru Kesava Chowdary, irrigation E E మహేశ్వరయ్యతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల నారుమడులకు మూడు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. మూడు దఫాలుగా రైతుల అవసరాల మేరకు నీటిని వదులుతామని, ఈ నెల పదిహేనున నీరును విడుదల చేయవలసి ఉండగా కాలువలు అక్కడక్కడా మరమ్మతులు చేసి నీటిని వదిలినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కలువాయి టీడీపీ మండల అధ్యక్షులు చెల్లా రఘురామిరెడ్డి, ఇరిగేషన్ డీఈలు మస్తానయ్య, సుధీర్, కాళేశాలు, ఇరిగేషన్ ఏఈలు వెంకటేశ్వర్రెడ్డి, నారాయణరాజు, కాళేశ, నీటి సంఘం అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, గడ్డం కిషోర్ రెడ్డి, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవి గాయత్రి చంద్ర ప్రణాయామి వినియోగః. ఓం భూః ఓం భువః ఓం భువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం మిత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సుకల్పమగ్నే తద్దేవా పునస్తోద్వీపయామసి యద్ధేమన్యపరం యస్యా పృథివీ మనుదధ్వసే ఆదిత్య విశ్వే తద్ధేవ వసువచ్చ సమాభరన్ మేదినీ దేవీ వసుంధరా శాశ్వతమియచ్యుతవల్లభాం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై వెలిగించు. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై ధీమహి తన్నో ధరః ప్రచోదయాత్. శ్రీ గంగమ్మ తల్లి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. నమస్కరోమి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరే శ్రీ మన్మందకటాక్షలబ్ధహివో బ్రహ్మేంద్ర గంగాధరమా విద్యతే యనాయ ప్రజాపతి గర్భేయం సహ ఆజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిచారం.
ఈరోజు కాలువకి నారుమళ్ళకు గాను మూడు వందల క్యూసెక్లు విడుదల చేశాము. అట్లానే దఫాలుగా రెండు మూడు దఫాలుగా దాన్ని ఇంక్రీజ్ చేస్తాము రైతుల అవసరాల మేరకు. చైర్మన్ గారు చెప్పినట్లు పదిహేనో తారీఖున మనకి రిలీజ్ చేయాల్సి ఉండగా కూడా కొన్ని చిన్న చిన్న అవాంతరాలు కాలువలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ సరి చేసుకుని ఈ రోజున మనం ఇరవై రెండవ తారీఖున మనం నీటి విడుదలను రైతులకి సజావుగా అందించాలని మేము కోరుకుని వారిని విజ్ఞప్తి చేసి వారిని ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించాము. అట్లాగే చివరి ఆయకట్టు వరకు మేము ఈ పంటకి మేము మొదటి పంటకి కానీ రెండవ పంటకి కానీ అన్నిటికీ మేము నీరు అందిస్తామని సంస్థల సిక్స్ డివిజన్ తరఫున మేము అందరికీ హామీ ఇస్తూ రైతు సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా యొక్క అధికారులందరూ కాలువ మీద తిరిగి రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు హామీ ఇస్తున్నాం.
ఇటీవలే అన్నదాత సుఖీభవ రెండో విడత విడుదల కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినటువంటి కూటమి ప్రభుత్వం రైతులకి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ముందుండి, ముఖ్యంగా యూరియా ఎరువులు అందుబాటులో ఉండే విధంగా ప్రతిపక్షాలు, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి కొన్ని పక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు తిప్పికొడుతూ ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి అన్ని రకాల ఎరువులు అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు రైతుల కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇక స్థానికంగా ఇక్కడ నీటి సంఘ అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి ఇటీవల మాగాణి కలువాయి మాగాణి నందు కనీసం నార్లు పోసుకునేటటువంటి పరిస్థితి కూడా లేకుండా సారులో నీళ్లు మొత్తం మాగాణి మీద ఉంటే దాన్ని ఏ విధంగా అయినా సరే రైతులకి ఈ యొక్క మాగాణిని సేద్యానికి అనుకూలంగా తీర్చిదిద్దాలనేటటువంటి ఒక ఉద్దేశంతో చైర్మన్ గారు, మన శాసనసభ్యులు, అధికారుల సహకారంతో ఈరోజు ఆ యొక్క సారవుని పరిశుభ్రంగా చేసి నీరు సక్రమంగా ఏట్లోకి అంటే పెన్నా నదిలోకి కలిసే విధంగా ఏర్పాటు చేసి రైతులకి యొక్క వారి సేద్యానికి మాగాణిని అందుబాటులోకి తీసుకురా రావడం జరిగింది. వారికి రైతులందరి తరఫున విజయభాస్కర్ రెడ్డి గారికి, అధికారులకు, చైర్మన్ గారికి, మన శాసనసభ్యులకు, మంత్రివర్యులకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
ముందుగా నిర్ణయించినట్లుగా పదిహేనో తారీఖు ఐఏబీలో నిర్ణయించిన ప్రకారం పదిహేనో తారీఖు నీటిని విడుదల చేయాల్సి ఉండగా ఇక్కడ కురుస్తున్నటువంటి విస్తారంగా కురుస్తున్నటువంటి వర్షాలు, అదేవిధంగా మొన్న సైక్లోన్ మొన్న తుఫాను సందర్భంగా అక్కడక్కడ కాలువలు దెబ్బతినడం వల్ల వాటిని రిపేర్ చేయడం, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఒక వారం రోజులు వెసులుబాటు తీసుకొని రైతుల కోరిక మేరకు ఈరోజు ఇరవై రెండవ తారీఖున దాదాపు రెండు వందల యాభై క్యూసెక్కుల నీటిని మనం ఈరోజు దక్షిణ కాలువకి విడుదల చేస్తున్నాం. ఈరోజు నీటిని విడుదల చేసిన తర్వాత నాలుగు నెలల పాటు రైతుల అవసరార్థం సాగునీరు, తాగునీరు కోసం ఎంత నీరు అవసరమైతే అంత నీరు అందించేందుకు ప్రభుత్వ యంత్రాంగం, ముఖ్యంగా ప్రాజెక్టు అధికారులు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సోమశిల ప్రాజెక్టులో డెబ్బై ఐదు టీఎంసీల నీరు ఉంది. అదేవిధంగా పైన పన్నెండు వేల పైచిలకు ఇంట్లో ఉండగా అంత ఇంట్లో కూడా మనం తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి కొంత కొంత నీరు పెన్నా నదికి రాత్రి కూడా విడుదల చేయడం జరిగింది. కండలేరులో కూడా మనం ఎక్కడ నిలవ పెట్టేదానికి వీలు లేకుండా కండలేరు కూడా ఫుల్ అయిపోయింది. దాదాపు యాభై ఎనిమిది యాభై తొమ్మిది టీఎంసీల నీరు కండలేరులో కూడా ఉంది కాబట్టి ఇంకా వాటిని వేరే వేరే వీలు లేదు కాబట్టి పెన్నా నదికి విడుదల చేయడం జరిగింది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.